చేసి ఒక బిరుదులు మనకి ఇచ్చారు. ఏమిటంటే అప్పుడు మనకు సెలవుదు. హ్యాండిక్యాప్డ్ అంటే హ్యాండ్ అంటే చెయ్యి, క్యాప్ అంటే టోపీ, అడుక్కున్న వాళ్ళ విధంగా మనల్ని అప్పుడు చూశారు. ఇప్పుడు మన దివ్యాంగులు ఏమి చేశారంటే ఆదర్శమూర్తులుగా మారిపోయారు. ఏమిటంటే ఇప్పుడు మన శైలజ మేడం గురించి ఇక్కడ చాలా మంది చెప్తుంటే మా దివ్యాంగుల సమాజంకి గొప్పగా ఉంది. ఎవరు చేయ చేయని విధంగా ఏమిటంటే చాలా మంది మనం అడుక్కునే విధంగా కాకుండా మనం ఆదర్శ వికలాంగులుగా మారిపోయామనేసి మాకు చాలా గొప్పగా ఉంది ఇది.
నిజంగా దివ్యాంగుల మనసు చాలా మంచిదని మనం చెప్పొచ్చు. ఎందుకనంటే వాళ్ళు ఎన్నో రకాల కార్యక్రమాలు, అంటే మనం నిత్య జీవితంలో ఎన్నో రకాల మనం బాగుండి అన్నీ బాగుండి కూడా మనము స్వార్థంతో అంటే ఎంతో మిగలబెట్టుకోవాలి, పిల్లలకు కావాలి, ఇలాంటి వాళ్ళ తరాలకు కావాలి, తరతరాలకు కావాలి, రకరకాలుగా ఆశ అనేది ఉంటుంది. కానీ వాళ్ళు వాళ్ళకు వచ్చే పింఛన్లు, వాళ్ళు కష్టపడేటటువంటి డబ్బుతో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కరెక్ట్గా వారం రోజుల క్రితం తిరుపతి జిల్లాలో దివ్యాంగులకు సంబంధించి వాళ్ళు యూనియన్ తరపున వాళ్ళు కొన్ని చోట్ల నిత్యావసరాలు అంటే పేద వాళ్ళకి వెళ్ళి నిత్యావసరాలు ఇవన్నీ కూడా పంపిణీ చేస్తే, ఇవాళ శ్రీ లక్ష్మీ నరసింహ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మూడో వార్షికోత్సవం జరిగిందంట. అక్కడ అక్కడ వాళ్ళు అంటే కొద్దిగా వాళ్ళకి సహాయ అంటే ఆర్థిక పరంగా సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఆ కార్యక్రమాల్లో కూడా దివ్యాంగులు వెళ్ళి పాల్గొనడం, వాళ్ళందరినీ కూడా కాస్త అంటే ఒక ఇంప్రెషన్ వచ్చిందనేది ప్రధానంగా వాళ్ళు నాకు కొన్ని వీడియోస్ పెట్టడం జరిగింది, ఫొటోస్ కూడా పంపడం జరిగింది. వాళ్ళు అంటే ఆయన యూనియన్కి సంబంధించిన మురళి కూడా మాట్లాడుతూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన ట్రస్ట్ వారికి దివ్యాంగుల సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మనము ఎన్నో రకాల దైనందిన జీవితంలో మనం అంటే ఫుల్ ప్రెజర్గా ఉంటాం. అలాంటిది వీళ్ళకి వచ్చే ఆరు వేలు, ఆ పదివేలు, పదిహేను వేలు పింఛన్తోనే వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది నిజంగా మనం హ్యాండ్సప్.